తండ్రి మీకు తెలియంది కాదు, సృష్టిలో భేదం లేదు, నీ దృష్టిలో తప్ప. ఇది మాట మనం గుర్తుపెట్టుకోవాలి. అందరికీ అర్థమయ్యే ఉదాహరణ చెబుతా, యువత యువకులకి సరదాగా ఉంటుంది. ఒక కుర్రాడు ఉన్నాడు, కాలేజీలో చేర్చాం మనం, బీటెక్లో చేరి బాగా చదువుకోరా అన్నాం. వాడు 6 నెలలకు లవ్లో పడ్డాడు. ఎవరితో పడ్డాడు? వాడి చెల్లెలు వయస్సున్న మనిషితో లవ్లో పడ్డాడు. అంతే కదా? మీరు ఆలోచించండి, దృష్టి అంటే భేదం అంటే ఎలా ఉంటుందో. మరి చెల్లెల విషయంలో ఎందుకు అనిపించలేదండి? అదే వయస్సు కదా ఇంట్లో ఉన్న చెల్లెలిది, అదే వయస్సున్న అమ్మాయితో వేరే భావన ఎలా కలిగిందండి? ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి ఏ భేదం లేదు, వీడి దృష్టిలో భేదం అంతే. ఆ అమ్మాయిని కూడా చెల్లెలు అనుకోగలిగితే ఈ గొడవ ఉండదు, చదువు సుఖంగా సాగు. అందుకే మనకి పాఠశాలలో ఏం చేయిస్తారు? భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశం నా మాతృ జన్మభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను లవ్ చేసే అమ్మాయి తప్ప అని ఉండదు. మొత్తం అందరూను ఆ మాట లేదు. మరి మేము కూడా చేసాం ప్రతిజ్ఞ, 3 భాషల్లో చేసాం. పైగా ఒక పక్క ప్రతిజ్ఞ చేస్తా, బ్రాకెట్లో ఏమి ఉండవు. చదువుకుంటున్నప్పుడు నువ్వు సహోదరులను ప్రతిజ్ఞ చేసి లవ్లో ఎలా పడతావు, బుద్ధుందా? అంచేత అక్కడ చెల్లెలు అదే వయస్సు ఉన్న అమ్మాయి వేరే ఆలోచన ఎందుకు వచ్చిందండి? దృష్టి.